హాయ్ అండి, welcome to Srinika women's world అండి. మనం ఇప్పుడు లాంగ్ ఫ్రాక్ కుట్టడం చూద్దామండి. ఇది లోపల లైనింగ్ అండి, నేను మలుపుతున్నాను. మనకి ఫార్టీ ఉంది కదా, ఫార్టీ ఏం అవసరం లేదండి, అందుకని నేను థర్టీ సెవెన్ ఇంచెస్ వరకు వచ్చే వరకు పెట్టుకున్నాను. కింద మలపడం అయిపోయిందండి. పైననైతే చిన్న చిన్న ప్లేట్స్ అండి, half inch half inch plates అయితే పెట్టేసుకుంటున్నాను. చూడండి, చిన్న చిన్న ప్లేట్స్ అయితే పెట్టేస్తున్నాను. మనకి చిన్న ఇది క్రాస్లో కూడా అంబ్రెల్లా లాగా కూడా కట్ చేసుకోవచ్చు, లేదా ఫిల్స్ పెట్టి కుట్టినా పెట్టుకోవచ్చు. ఎందుకంటే పైన భాగం కూడా ఫిల్సే వస్తాయి, ఇక్కడ కూడా ఫిల్సే వస్తాయి. మాకు వద్దు లైనింగ్కి ఓన్లీ నా అంబ్రెల్లా లాగా కావాలంటే కూడా అలా కూడా పెట్టేసుకోవచ్చు అండి. ఈ పాప సన్నగా ఉంది కాబట్టి ఇలా మనకి ఫిల్స్ పెడితే చా బెటర్, కొంచెం చెబ్బిలాగా కనిపిస్తుందని పెట్టేశాను. లేకుంటే ఇప్పుడు ఓవరాల్గా కొందరు మ్యారేజ్ అయిన వాళ్ళు స్టమక్ దగ్గర కొంచెం లావులాగా కనిపిస్తుంది కాబట్టి వాళ్ళకి నేనైతే అంబ్రెల్లా కటింగ్ లాగే చేసి పెడతాను లోపల లైనింగ్ అయితే. ఓకే అండి, మనం నడుము కొలత అయితే చూసేసుకుందాము. నడుము కొలత అయితే మనకు థర్టీ ఉందండి, ఇక్కడ పదహారు వచ్చింది, ఏం కాదు, రెండు ఇంచులు కాబట్టి అటు ఇటుగా ఫ్రీగానే ఉంటుంది. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అండి, మెయిన్ ఫ్యాబ్రిక్కి కూడా సేమ్ అలాగే హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ తోటి మనము ప్లేట్లు అయితే పెట్టేసుకుందామండి. చిన్న చిన్న ప్లేట్స్ అండి. మనకి లెహెంగా లాగా పెడితే లుక్ రాదు, ఎందుకంటే ఇది ఫ్రాక్ కాబట్టి, ఖచ్చితంగా ఫ్రాక్ కాబట్టి మనకి చిన్న చిన్న ప్లేట్స్ అయితే పెట్టేసుకోవాలండి. పెద్ద పెద్దగా లేకుండా ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అయితే ప్లేట్స్ అయితే పెట్టేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ కాటన్ కూడా సేమ్ కొలతలు ఉండాలండి. కొంచెం ఎక్కువ తక్కువైనా కూడా మళ్ళీ మనం ఇప్పి చేయాల్సి ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు చిన్న చిన్న ప్లేట్లు పెట్టుకుంటూ మనకు కరెక్ట్గా మెజర్మెంట్కి సరిపోతుందా లేదా లైనింగ్ ప్లస్ మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది చూసేసుకోవాలండి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే పెట్టేశాను. ఇప్పుడు రెండు కలిపి జాయింట్ అయితే చేసేసుకుందాము. మెయిన్ ఫ్యాబ్రిక్ అయిపోయింది. ఇప్పుడు లైనింగ్ అండి. లైనింగ్ వచ్చేసి సీదా వైపు అండి, సీదా నుంచి ప్లస్ ఇది కూడా సీదా వైపే, మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా సీదా వైపే అండి. పెట్టేసి జాగ్రత్తగా ఇంకో క్లాత్ మధ్యలోకి రాకుండా మనము స్టిచ్ అనేది వేసుకోవాలండి. స్లోగా చూడండి, మనం వేసుకున్న ఫిల్స్ దగ్గరే సేమ్ ఆ కుట్టు ఈ కుట్టు వచ్చేలాగా చూసుకుంటూ మన కింద క్లాత్ ఎక్కడ కూడా ముడతలు రాకుండా పైనది కూడా మనకి ఎక్కడ స్టిచ్ అనేది కరెక్ట్గా అటు ఇటు కాకుండా కరెక్ట్గా వచ్చేలాగా వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ రెండు సమానంగా వచ్చేసాయి, సమానంగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఓవరాల్గా కింది లెహెంగా లాంటిదైతే అయిపోయిందండి, ఫ్రాక్ కింద అయిపోయింది. మనము లేస్ అయితే అటాచ్ చేయమని చెప్పారు కదండి. లేస్ అయితే కొంచెం నేను ఒక పదిహేను ఇంచులు తీసేసానండి, మిగతాది అవుతుందో లేదో అని నేను చూస్తున్నాను. చూడండి, దాదాపు ఫోర్ అండ్ హాఫ్ అని అయితే ఇచ్చారు మీషోలో, మరి ఇప్పుడు ఉందో లేదో తెలియదు. ఓకే అండి, దాదాపు ఒక హాఫ్ ఇంచ్ అయితే తక్కువ ఎక్కువ అవుతుంది. ఇప్పుడు మనము కింద మెయిన్ ఫ్యాబ్రిక్కి కింద ఆ బార్డర్ కనిపించకుండా ఈ లేస్ అయితే కవర్ చేసేయాలండి. లేస్ అయితే కుట్టేస్తున్నానండి. చూడండి, లేస్ స్కాలప్ బార్డర్ అండి. కిందికి అంకల్ అంకలుగా వచ్చేలాగా పెట్టుకోవాలండి, పైకి వచ్చేలాగా కాదు, కిందికి వచ్చేలాగా పెట్టేసుకోవాలి.
పెట్టేసుకొని మొత్తం స్టిచ్ అయితే చేసేసుకోవాలండి. స్టిచ్ మొత్తం కింద పైన స్టిచ్ అయితే వేసేసుకోవాలండి. మీకు మన వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ప్రతి వీడియో పెడతాను, ఖచ్చితంగా చూడండి. నేను కింద మీద కుట్టు అయితే వేసేసుకున్నానండి. కొంచెం క్రాస్గా ఉంది, ఆ క్లాత్ అయితే అంతవరకు అయితే కట్ చేసేస్తున్నానండి. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఓవరాల్గా లెహెంగా అయితే అయిపోయిందండి. మొత్తం కింద లేస్ అటాచ్ చేసిన తర్వాత చాలా నీట్గా సూపర్గా కనిపిస్తుంది కదా. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, సేమ్ రెడీమేడ్ టైప్గా కనిపిస్తుందండి. ఓకే అండి, ఇప్పుడు మనము మన ముందు భాగాలండి, పైన టాప్ భాగాలన్నిటి తీసుకుందాము. నేను చేతులండి, చేతులకే ఆల్రెడీ లైనింగ్ వేస్తలేనని చెప్పాను కదా. ఇప్పుడు చిన్న చిన్న ఫిల్స్ అండి, హాఫ్ ఇంచ్ కన్నా తక్కువ ఫిల్స్ అండి పెట్టేసుకోవాలి. నేను అక్కడ మీకు కచ్చక కొట్టాను, కటింగ్లో కరెక్ట్గా చెప్పానండి. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే ఖచ్చితంగా మీకు అర్థమవుతుందండి. ఇప్పుడు అపోజిట్ వర్షన్లో పెట్టండి. ఇప్పుడు నేను రైట్ సైడ్ మలిపాను కదా, మళ్ళీ ఇప్పుడు నేను లెఫ్ట్ సైడ్ మలుపుతున్నాను చూడండి. ఇటు సైడ్ రైట్ సైడ్ మలిపినప్పుడు మనం కింది భాగాన, పై భాగానికి వచ్చేసి అంటే లెఫ్ట్ సైడ్ మలపాలండి ఖచ్చితంగా. నేను ఇంకొకటి కూడా పెట్టి చూపిస్తున్నాను చూడండి. నేను ఇవి లెఫ్ట్ సైడ్కి ఇటు సైడ్కి మలుపుతున్నాను, రైట్ సైడ్కి మలుపుతున్నానండి చూడండి. చిన్న చిన్న ప్లేట్స్ మన సైడ్కి మలుపుకుంటున్నాను. వాటిని మళ్ళీ మనము షోల్డర్ దగ్గరకు వచ్చేసరికంటే అపోజిట్ డైరెక్షన్లో పెట్టాలండి. చూడండి, ఇప్పుడు అపోజిట్ డైరెక్షన్లో పెడుతున్నాను. అలా ఉంటే కొంచెం చెబ్బి చెబ్బిగా మనకి పెట్టే పిల్స్ అనేటివి ఉబ్బుతూ కొంచెం లుక్గా కనిపిస్తాయండి. అందుకని నేను అలా పెడతాను ఖచ్చితంగా, అలా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు మనం బార్డర్ అండి, బార్డర్ అయితే అటాచ్ చేసుకోవాలి. కొంచెం క్లాత్ ఎక్కువగా ఉంది మనకు, ఓన్లీ బార్డర్ ఆ స్కాలప్ బార్డర్ వచ్చేంత వరకే పెట్టుకోవాలి కాబట్టి ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేసుకున్నాను. స్టిచ్ అయితే వేసేసుకుంటున్నానండి. చూడండి, స్టిచ్ వేసేసుకుంటున్నాను. అటు సైడ్ అయితే కూర ఉంది కాబట్టి మలిపే అవసరం ఏం లేదు కాబట్టి ఆ కూర ఉంది చూడండి. దీనిపైన ఇప్పుడు మనం లేస్ అండి, లేసు కొంతవరకే ఉంది కాబట్టి లోపల ఉండే క్లాత్కి అయితే వదిలేసి మెయిన్ ఎంత అవసరమో అంతవరకు నుంచే పెడుతున్నానండి. నేను ఆల్రెడీ అయితే జాయింట్ చేసేస్తున్నాను. కిందికి కనిపించకుండా పెట్టాలండి, ఆ కూర కనిపించకూడదు. అలా అనుకుని జాగ్రత్తగా చూసుకుంటూ పెట్టాలి. ఒకవేళ కనిపించినట్టయితే ఆ కూరనైతే లోపలికి మలిపేయాలి. ఇక్కడ కనిపించట్లేదండి చూడండి, కనిపించకుండా పెట్టేశాను. ఓకే అండి, చేతి అయితే రెడీ అయిపోయింది. లోపల అలా వచ్చింది చూడండి. ఇప్పుడు ఇంకో చేయి కూడా పెట్టి చూపిస్తాను చూడండి. పెట్టడం అయ్యింది. రెండు చేతులు సమానంగా ఉన్నాయా లేదా, మనం పెట్టిన ఫిల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఒకదానిపైన ఒకటి వేసుకుని చంక భాగాన సేమ్ ఉన్నాయా లేవా అని అయితే చూసేసుకోండి. ఓకే, ఇవైతే సమానంగా ఉన్నాయండి. ఇప్పుడు ముందరిదండి, ముందర మనం చెస్ట్ దగ్గరది భాగం అండి.
ఇక్కడ మనం కృష్ణుని బొమ్మ అయితే మనం ఫ్రంట్కి తీసుకున్నాం కదా, అది కరెక్ట్గా మిడిల్లో వచ్చేలాగా చూసుకొని అయితే పెట్టేసుకోవాలండి. మనం ఆల్రెడీ బోట్ లాంటిదే నెక్కిచ్చేసాం కదా, బోట్ లాగా, మరి బోట్ అనేం కాదండి, కొంచెం కింది వరకు, అమ్మాయి చిన్నగా ఉంటుంది కాబట్టి కొంచెం పైకి అటు ఇటుగా కాకుండా నేను తీసుకున్నాను త్రీ ఇంచెస్. ఓకేనా. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టేసి మనం లైనింగ్ పెట్టేసి ఒక కుట్టు అయితే వేసేసుకొని మిగతా క్లాత్ని అయితే కట్ చేసేసుకోవాలండి. చిన్న చిన్న కచ్చకలు అయితే పెట్టేసుకోవాలండి. చిన్న చిన్న కచ్చకలు పెట్టేసుకున్న తర్వాత క్లాత్ని అయితే మలిపేసి మనము ఒక సన్నని కుట్టు అయితే వేసుకోవాలండి. మనము రెండో పాదం మీద పెట్టేసుకొని అయితే కుట్టు అయితే వేసేసుకోవాలి. రౌండ్గా నీట్గా కుట్టు వేసేసుకుంటున్నాను చూడండి. అది కరెక్ట్గా ఉందో లేదో చూసుకోవాలండి. మెయిన్ ఫ్యాబ్రికే కనిపించాలి, కాటన్ క్లాత్ కనిపించేటట్టు పెట్టొద్దండి. ఇప్పుడు అయిపోయిందండి. ఇక్కడ నేను మనం సైడ్లకి ఖచ్చితంగా గమ్ పెట్టేస్తానండి. కుట్టడం వల్ల మనకి టైం వేస్ట్, ప్లస్ ఆ కుట్టడము కుప్ప కుప్పగా వస్తుంది కాబట్టి మనకి గమ్ పెట్టేసి అతికించుకుంటే సరిపోతుందండి. నేను గమ్ పెట్టేసి మీద ఫ్యాబ్రిక్ అయితే అతికించుకుంటున్నాను. ఓకేనా. చేయితో ఇలా ఇలా రఫ్ చేస్తే అతుక్కుంటుందండి. మొత్తానికి నీట్గా అతికిన తర్వాత వెనకాల సైడు మనం కాటన్ సైడ్ కూడా అలా తిప్పేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసేసుకోవాలండి. ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ తీసేసుకొని మిగతా మనము ప్లేట్స్ అయితే పెట్టేసుకోవాలండి. మన ఛానల్లో ప్రతి ఒక్క వెరైటీని అయితే పెడతాను, ఖచ్చితంగా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఏ కొంచెం క్లాత్ ఉన్నా కరెక్ట్గా రాదండి, అందుకే షోల్డర్ పైన కొంచెం ఉన్న తీసేసాను. ఇప్పుడు మనము ప్లేట్స్ అయితే పెట్టుకుందామండి. మీరు ఎవరు నన్ను అడగట్లేదు ప్లేట్లు ఎట్లా పెడుతున్నారు అనేసి. మీరు అడిగే వరకు నేను చెప్పానండి. నన్ను ఖచ్చితంగా అడగండి, ఎన్ని ఇంచులు పెడుతున్నాను, ఎట్లా పెడుతున్నాను అనేది మళ్ళీ మీకు చెప్తాను. ఇప్పుడు వెనక పార్ట్ అండి. వెనక పార్ట్ సైడ్ అయితే మనం అది కరెక్ట్గా సీదానా ఉల్టానా అని చూసుకొని పెట్టుకోవాలండి. కొన్ని కొన్ని ఫ్యాబ్రిక్స్ కనిపించవు. ఇప్పుడు ఇక్కడ హోల్ దగ్గర ఎలా కుడుతున్నా అనేది చూసుకోండి. ఒక టంచన్ మందం అయితే క్లాత్ వదిలేసి అక్కడ కొంచెం మిడిల్లో ఆపేసి దాన్ని అక్కడ నుంచి క్రాస్గా మెల్లగా తీసుకొని కుడుతున్నాను చూడండి. అక్కడ మనకి బటన్ పెట్టుకోవడానికి రావాలి ఖచ్చితంగా. ఇది కుట్టిన తర్వాత నేను మిడిల్లో కట్ చేస్తాను చూడండి. నేను టంచన్ తింపుతూ మళ్ళీ రౌండ్గా తీసుకుంటున్నాను. రెండు చేతులు కూడా ఖచ్చితంగా వాడాల్సి వస్తుందండి రౌండ్ నెక్. ఏ నెక్కుకైనా మనం చేతులు ఖచ్చితంగా రెండు చేతులతో మనం రౌండ్ దగ్గర అంటేనే అక్కడ రౌండ్గా నీట్గా కూర్చుంటుందండి. మనం ఒక చేతితో ఇగ్గడం కానీ చేయడం కానీ చెయ్యకుండా మంచిగా రెండు చేతులు పెట్టి అంటూ ఉంటేనే వస్తుందండి. ఇప్పుడు చూడండి, చిన్న చిన్న కచ్చకాలు కొట్టేస్తున్నాను. చిన్న చిన్న కచ్చకాలు కొడితే అది అక్కడ నీట్గా క్లాత్ స్టిఫ్గా లేకుండా కొంచెం మనకు కొట్టిన అంతవరకు అయితే క్లాత్ అయితే మనకి అనుగుణంగా మలుచుకోవచ్చు. ఇప్పుడు మనం ఉల్టా తీస్తున్నానండి. నా దగ్గర ఉన్న స్క్రూ డ్రైవర్తో లోపలికి పెట్టేసి లోపల ఆల్రెడీ అది రాదు కదా క్లాత్, ఆ క్లాత్ని అయితే నేను బయటకి తీసేసానండి. ఇటు సైడ్ కూడా చూడండి చూపిస్తున్నాను. మన బొటన వేలు లోపలికి పెట్టేసి మలిపేసి స్క్రూ డ్రైవర్తో కానీ పెన్తో కానీ ఇలా తీస్తే మనకైతే మనం బటన్ పెట్టుకునే దగ్గర వచ్చేస్తుంది. అక్కడ ఇష్టం అండి, బటనే పెట్టుకోవచ్చు, లేదంటే మీరు డోరీ అయినా పెట్టుకోవచ్చు. నేను బటన్ ఆప్షన్ ఇస్తున్నాను, ఎందుకంటే నడుము దగ్గర నేను కట్టుకోవడానికి మనకి టైట్ నడుము దగ్గర టైట్ లూజ్ చేసుకోవడానికి నేను నడుము దగ్గర ఒక డోరీ లాంటిది ఇస్తున్నానండి కట్టుకోవడానికి సేఫ్గా. అందుకని నేను ఇక్కడ బటన్ మాత్రమే పెట్టుకుంటున్నాను. ఇక్కడ సన్నని కుట్టు అయితే వేసుకోవాలండి. కరెక్ట్గా దాని పక్క నుంచే సన్నని కుట్టు అయితే వేసుకోవాలి. జాగ్రత్త అండి, కొంచెం అటు ఇటు అయినా కూడా లోపల మిషన్ లోపలికి వెళ్ళే అవకాశం ఉంటుందండి. ఎందుకంటే అక్కడ ఆ కార్నర్ బాగా చిన్నగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా కుట్టు అయితే వేసేసుకోవాలండి. ఇప్పుడు ఆల్రెడీ మొత్తం కుట్టు అయితే వేస్తున్నాను చూడండి. తిప్పేటప్పుడు ఖచ్చితంగా రౌండ్గా చూస్తూ తిప్పాలండి. మనం అటు ఇటుగా చేస్తే మాత్రం అక్కడ మనకు షేప్ అనేది అవుట్ అయిపోతుందండి. కాబట్టి నీట్గా మనము చూస్తూ కుట్టు అయితే వేసేసుకోవాలండి. ఆల్మోస్ట్ అయితే అయిపోయిందండి వేయడం. ఓకే అండి, ఇప్పుడు నెక్ అయితే అయిపోయింది చూడండి. నేను పెట్టి చూపిస్తున్నాను. ఒకేలాగా చూడండి ఎంత నీట్గా ఒకే దగ్గర ఇట్లా వచ్చిందో చూడండి, రౌండ్గా నీట్గా. ఓకేనా. ఇప్పుడు మనం మొత్తం క్లాత్ అంతా మడిచేసి లైనింగ్ క్లాత్కి గమ్ పెట్టేసుకొని ఆ గమ్ నుంచి మనం మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది అతికించుకుందామండి. తర్వాత మనం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసేసుకుందాము. ఎక్స్ట్రా మనకి ఏదైతే ఉందో ఆ క్లాత్ అయితే కట్ చేసేసి మనం మిగతాది చూసేద్దాము. నేను వాట్సాప్లో కూడా పెడతానండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి six three double zero four six eight two eight three అండి. మీకు కూడా ఇలాంటి ఫ్రాక్స్ కావాలనుకుంటే ఆర్డర్ చేయొచ్చండి. నేను ఫ్రీ షిప్పింగ్ వేస్తాను. దీని మనీ కూడా నేను వాట్సాప్లో చెప్తాను. మనకి చాలా తక్కువ బడ్జెట్లో కుడతానండి, మరీ ఎక్కువ ఏమి ఉండదు. మంచిగా నీట్గా లైనింగ్లు అన్నీ మన దగ్గరే ఉంటాయండి. శ్రీనిక స్టోర్ అండి, ప్రతిదీ దొరుకుతుంది. ఫాల్స్ కానీ లైనింగ్స్ కానీ మనకి ఇయర్ రింగ్స్ కానీ ప్లస్ బ్యాంగిల్స్ అండి, ప్రతి ఒక్కటి ఉంటుందండి. ఓకేనా. ఇప్పుడు నేను అక్కడ షోల్డర్ పార్ట్ అయితే జాయింట్ చేస్తున్నానండి. చూడండి, రెండు సమానంగా ఉండాలండి. నెక్ దగ్గర షోల్డర్ పార్ట్ అయితే పెట్టాను. ఇప్పుడు నేను డబల్ స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. డబల్ స్టిచ్ అయితే ఖచ్చితంగా వేయాలండి. ఇప్పుడు మనకి షోల్డర్ పార్ట్ దగ్గర కొంచెం ఎక్కువ తక్కువగా ఉందా లేదా చూసుకొని, ఎక్కువగా ఉంటే క్లాత్ అయితే కట్ చేసుకోవాలండి. కొంచెం ఎక్కువగా ఉంది, కట్ చేసేసాను. ఇప్పుడు మనము చేతులు అనేవి అతికించుకోవాలండి. మనం ఇక్కడ ఫిల్స్ అయితే పెట్టాం కదా, ఆ ఫిల్స్ మిడిల్ పార్ట్లో అటు ఫిల్స్ ఇటు ఫిల్స్ వచ్చేలాగా చూసుకొని మనం మిడిల్లో పెట్టేసి కుట్టు అయితే వేసేసుకోవాలండి. కార్నర్ వరకు వచ్చేస్తుంది చూడండి. మనం మళ్ళీ దాన్ని తింపి మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి.
ఇప్పుడు చేతులు అయితే అయిపోయాయండి. చూడండి, బుట్టా చేతులు చాలా నీట్గా వచ్చాయి. ఇప్పుడు మనకి పై భాగం కూడా అయిపోయిందండి. మొత్తానికి పై భాగం అయిపోయింది. ఇప్పుడు నేను నడుము దగ్గర డోరీలాగా ఇస్తానని చెప్పాను కదా, దానికోసం అయితే ఒక వన్ మీటర్ వరకు అయితే క్లాత్ అయితే తీసుకున్నాను. మనకి జాకెట్ ముక్కలో మిగిలిన క్లాతే అండి, ఆ క్లాత్ తోటి కుట్టిద్దాము. ఇప్పుడు కొంచెం ఒక రెండించుల వరకు వదిలేసి అక్కడి నుంచి ఒక స్టిచ్ వేసేసుకొని మనం దాన్ని ఉల్టా అయితే తీయాలండి. అది తీసిన తర్వాత ఎలా పెట్టాలనేది నేను చూపిస్తాను. చూడండి, మన దగ్గర శారీస్ కూడా ఉంటాయండి, మీరు రావచ్చు, శారీస్ కూడా చూడొచ్చు. నేను మళ్ళీ లైవ్లో మీకు చూపిస్తాను, లైవ్ పెడదాం అనుకుంటున్నాను, బట్ నాకు టైం సరిపోవట్లేదు. ఇప్పుడు ఇది అయితే ఆల్మోస్ట్ అయితే కుట్టడం అవుతుందండి. టూ ఇంచెస్ వరకు వదిలేసుకొని మనం కుట్టు అయితే వేసేసుకోవాలండి. మనకి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఉండనియండి, థిక్గా ఉంటుంది లోపల కాబట్టి. మళ్ళీ నేను స్క్రూ డ్రైవర్ తోటి దాన్ని లోపలికి మడిచేసి పెట్టేస్తున్నాను. చూడండి, లోపలికి అంటూ ఉంటూ మనం తీస్తే మనకి ఫ్యాబ్రిక్ అనేది ఉల్టాది లోప ఉల్టాది లోపలికి వెళ్ళేసి సీదాది బయటకు వస్తుందండి. చూడండి, వచ్చేసింది మొత్తానికి. ఇక్కడ చూడండి, అదనేది దాన్ని పట్టుకొని కిందికి లాగుతూ ఉంటే మనకి ఉల్టా కుట్టు అనేది లోపలికి వెళ్ళేసి మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ నీట్గా కుట్టు లోపలికి వెళ్ళిపోతుందండి. ఇప్పుడు మనం మిడిల్లోకి కట్ చేసేసుకొని దీనికి చిన్న డోరీ హ్యాంగింగ్స్ లాగా మనం క్లాత్ అయితే కట్ చేస్తున్నానండి. నాలుగైతే ఇద్దాము, అటు రెండు ఇటు రెండు. మనకి చిన్నగా మనకి సేమ్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని సమానంగా డబ్బా షేప్లో ఉన్నవి తీసేసుకొని మనకి సమోసా ఆకారంలో మనం పెట్టేసుకొని కుట్టు అయితే వేసేసుకోవాలండి. రెండు కూడా అక్కడ చిన్న కట్ చేసేసుకొని ఆ ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసేసి మరి ఒక చిన్న సమోసా లాంటిది ఇంకొకటి పెట్టేసుకోవాలండి. ఉల్టా పెట్టేసుకొని తర్వాత దాన్ని మనము సీదా వైపుకు తిప్పాలి. సీదా వైపుకు తిప్పితే మనకి సమోసా టైపు అక్కడ చిన్న గంట సింబల్ లాంటిది కనిపిస్తుందండి. ఇలా గంటలాగా కనిపిస్తుంది చూస్తే, ఓకేనా. ఇది చూడండి, నేను ఉల్టా తీసాను, ఇంకొకటి కూడా తీస్తున్నాను. చూడండి, గంటలాగా కిందికి కనిపిస్తాయి. ఇప్పుడు మరి ఇంకొకటి కూడా పెట్టి చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనము సీదా ఫ్యాబ్రిక్ నుంచి మలిపి చిన్నగా వన్ ఇంచ్ వరకు అక్కడ కుట్టి క్రాస్తో తీసుకొని టూ ఇంచెస్ వరకు అయితే తీసుకొని జిగ్జాగ్ లాగా చేసేసి మిగిలిన క్లాత్ అయితే కట్ చేసేయాలండి. సేమ్ యాస్టిస్ ఇంకొకటి కూడా అదే విధంగా మనకి సీదా వైపు పెట్టేసి మడిచి వన్ ఇంచ్ వరకు అక్కడ కుట్టు వేసి రెండించుల వరకు క్రాస్గా తీసుకొని కుట్టు వేసి మిగతా కుట్టు పక్క భాగాన ఉన్న క్లాత్ అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు రెండు సీదా వైపుకి తీస్తే మనకి గంట సింబల్ లాగా కనిపిస్తాయండి. గంటలాగా చాలా నీట్గా కనిపిస్తాయి కిందికి హ్యాంగింగ్స్ టైపు, ఓకేనండి. ఇవి ఇప్పుడు మనము మన పైన టాప్కి అయితే జాయింట్ చేస్తాము. ఇది వెనకాల వైపు అండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, నాలుగేళ్ల పైకి మూడేళ్ళ ఇటు పైకి పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే లోపల క్లాత్ మనం ఎక్కువగా వదిలేసుకున్నాం అమ్మాయి కోసం కాబట్టి ఇటు సైడు కిందికి వచ్చేసి నాలుగించుల పైన, మనకి పైన పొడవుకు వచ్చి మూడేళ్ల పైన సరిపోతుందండి. అలా పెట్టేసుకొని ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. స్టిచ్ వేసిన తర్వాత మనం ఇప్పుడు లెహంగాని మన టాప్కి అయితే జాయింట్ చేయాలండి. చూడండి కడితే ఏ విధంగా వస్తుందో చూపిస్తున్నాను. మనకి టైట్ లూజ్ అనేది అయితే చేసుకోవచ్చండి, పిల్లలకి ఈజీగా ఉంటుంది. టైట్గా ఉంటే ఈ మధ్య పిల్లలు వేసుకోవట్లేదండి, ఫ్రీగా కావాలంటున్నారు. కాబట్టి ఇలాంటి మనం హ్యాంగింగ్స్ లాంటివి ఏవైనా ఇచ్చి డోరీ లాగా ఇస్తే సరిపోతుందండి. మనకి నడుము కొలత వచ్చేసి ముప్పై అండి, పదిహేను ఇంచులు తీసుకున్నాను. ఫస్ట్ అయితే మనం ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలండి, రెండు జాయింట్ కలుపుతూ. మనకి చేతి దగ్గర అయితే పది ఇంచులు ఉందండి. నేను ఖచ్చితంగా కొలత తీసుకున్నాను, బాడీ మెజర్మెంట్ కాబట్టి ఖచ్చితంగా టేప్ వాడాల్సిందే అండి. ఇప్పుడు మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను. అటు సైడ్ నుంచి ఒక రెండు మూడు స్టిచ్చెస్ అయితే వేసేసుకోవాలండి, ఎందుకంటే ఆ క్లాత్ లోపలికి వెళ్ళిపోతుంది కుట్టడానికి. మనకు అక్కడ ఇప్పుకోవడానికి ఏ రకంగా ఉండదు, ఓన్లీ చెస్ట్ పార్ట్ వరకు, నడుము దగ్గర అయితే అసలు ఉండదు. ఇప్పుడు మనము లెహెంగానైతే తీసుకుందామండి. అక్కడికి కరెక్ట్గా లెహెంగాకి జాకెట్కు కరెక్ట్గా ఉందా లేదా అని చూడండి, కరెక్ట్గా ఉంది నేను పెట్టిన సైజుకి. ఇప్పుడు మనము మన లెహెంగాని ఫస్ట్ ఆఫ్ ఆల్ లెహెంగాని సీదా వైపు నుంచి పెట్టి మన జాకెట్ లాగా కుట్టిన పై భాగాన్ని ఉల్టా వైపు నుంచి పెట్టి రెండు కరెక్ట్గా పెట్టుకొని ఎక్కడ కూడా కుచ్చుల దగ్గర వేరే క్లాత్ రాకుండా సన్నగా వన్ ఇంచు మందమే తీసుకొని అక్కడ ప్లేట్లు కూడా ఆపోజిట్ డైరెక్షన్లోనే పెట్టాలండి. ఏది ఎటువైపు ఉంటే అటువైపు పెట్టడానికి చూడాలి. చూడండి నేను అటు సైడ్ పెట్టాను. ఇప్పుడు ఇక్కడ మనకి మనం తీసుకున్న ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఆ ఎక్స్ట్రా క్లాత్ని మన చేతితో చూడండి నేను మలుపుతున్నాను. ఎక్స్ట్రా క్లాత్తో క్రాస్గా సమోసా ఆకారంలో ట్రయాంగిల్ లాగా ట్రయాంగిల్ లాగా పెట్టేసి మలిపేయాలండి. మలిపేస్తే ఏం కాదు, లేకుంటే ఇక్కడ మనం వేసుకున్నప్పుడు నడుము దగ్గర కొంచెం ఉబ్బు ఉబ్బుగా ఉంటుంది కాబట్టి దాన్ని కట్ చేయకుండా ట్రయాంగిల్ షేప్లో పెట్టేసి దాన్ని కుట్టేసేయాలండి. ఆల్రెడీ ఒక కుట్టు అయితే వేసేసుకున్నాను చూడండి. ఇప్పుడు ఇంకొక కుట్టు అయితే వేసేసుకుందామండి. డబల్ కుట్టు అయితే ఖచ్చితంగా ఉండాలి. నేను చూపించడానికి మీకు డబల్ వేయలేదు, ఇప్పుడు మళ్ళీ డబల్ వేస్తాను. ఇప్పుడు చూడండి ఓకేనా, మొత్తం ఓవరాల్గానైతే అయిపోయిందండి. సైడ్ స్టిచ్ అయితే వేసేసుకుందాము. ఇప్పుడు మొత్తం అండి పైన భాగం కింది భాగం అయితే జాయిన్ చేసుకున్నాము. సేమ్ యాజ్ టీజ్ అండి. ఇప్పుడు మనము పది ఇంచుల వరకు చేతి మొదలు మనము సంక భాగాన ఎంత ఉందో అంత అక్కడ ఖర్చుకైతే కొట్టుకున్నాం మనము. ఇక్కడ ఖచ్చితంగా చూడాలండి, పదిహేను ఇంచులే కాబట్టి మనకు పదిహేను ఇంచుల వరకు ఉందా లేదని చూసేసి ఇక్కడ మనము కొంతవరకు లైనింగ్ ప్లస్ మెయిన్ ఫ్యాబ్రిక్ పట్టుకొని వచ్చి ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని లైనింగ్ క్లాత్ కాకుండా లైనింగ్ క్లాత్ మీద కుట్టు రాకుండా దాన్ని మలచి క్లాత్ అయితే మెయిన్ ఫ్యాబ్రిక్ మీద కుట్టు అయితే వేయాలండి. మనకి లైనింగ్ వేరేలా ప్లస్ మెయిన్ ఫ్యాబ్రిక్ వేరే కుట్టే ఉండాలండి. నేను అక్కడ పోగులు వెళ్ళకుండా దాన్ని డబల్గా మలిచి కుడుతున్నాను చూడండి. డబల్గా మలిచి కుడితే మనకి ఎక్కడా కూడా పోగులు వెళ్ళవు, నీట్గా ఉంటుంది, కస్టమర్ కూడా హ్యాపీగా ఉంటారండి. చాలా నీట్గా వస్తుందండి. చూడండి, కింది భాగాన కూడా సేమ్ ఉన్నాయా లేవా అని అయితే చూసుకోవాలండి. ఒకవేళ ఎగుడు దిగుడుగా ఉంటే కొంచెం క్లాత్ దగ్గర ఒక చిన్న హాఫ్ ఇంచ్ వరకు అయితే చిన్న ప్లేట్ పెట్టుకున్నా సరిపోతుందండి. ఓకే అండి, నేను మెయిన్ ఫ్యాబ్రిక్ కుట్టు అయితే వేసేసుకున్నాను. మళ్ళీ యాస్టిస్ మొదలు నుంచి పెట్టేసుకొని మళ్ళీ ఆ కుట్టు అనేది స్ట్రైట్గా మనకి ఇక్కడ ఎంత ఉందో అనేది తీసుకోవాలండి. మనకి ఇక్కడ ట్వంటీ ఎయిట్, ఇక్కడ ఆల్రెడీ కొంచెం ఎక్కువే ఉంది, మనకు థర్టీ ఉంది. మళ్ళీ ఇంకొక కుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని లోపలికి పెట్టేసి కాటన్ దానిపైనే కుట్టు వచ్చేలాగా పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ లోపలికి వెళ్ళింది, కాటన్ అయితే బయటకు వచ్చిందండి. కాటన్ బయట ఉంది, బయట దానికైతే నేను కుట్టు వేస్తున్నాను. కాటన్ దానిపై సారీ మన పోన్స్ క్లాత్ పైన ఆ లైనింగ్ మీద కుట్టు వేసేస్తున్నాను. ఇప్పుడు మనం తీస్తే దేనిది దానికే ఉంటుందండి, రెండు ఒక దగ్గర ఉండవు. ఆల్మోస్ట్ అయితే అయిపోయిందండి. నేను ఉల్టా సీదా తీస్తున్నాను చూడండి. ఆల్మోస్ట్ అయితే లాంగ్ ఫ్రాక్ ఓకే అయిపోయిందండి స్టిచ్చింగ్. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, ఫిల్స్ కానీ అక్కడ బొమ్మ కానీ మనకి ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఎంగర్కి తలగేసి చూపిస్తున్నానండి చూడండి ఎంత బాగా వచ్చింది కదా. చాలా అంటే చాలా రెడీమేడ్ టైప్ కనిపిస్తుందండి. మిడ్ మిడిల్ పార్ట్లో వచ్చింది. వెనకాల హ్యాంగింగ్స్ ఇచ్చేసాను, అవి కూడా ఎంత బాగా వచ్చాయో చూడండి. మనకి టైట్ లూజు చేసుకోవచ్చండి, చాలా బాగా వచ్చింది. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను ఇప్పుడు బర్త్డే బేబీకి అయితే వేసి చూపిస్తున్నానండి చూడండి. తనైతే చాలా హ్యాపీ అండి. ఎంత నీట్గా కనిపిస్తుందో, సేమ్ రెడీమేడ్ లాగా కనిపిస్తుందండి. మిడిల్లో వచ్చింది కృష్ణ బొమ్మ చూడండి, మనకి ఎంత నీట్గా వచ్చింది. అమ్మాయికి ఎక్కడా కుట్టుబడకుండా వచ్చిందండి. తనైతే చాలా హ్యాపీ అండి, నేను కూడా చాలా హ్యాపీ. చిన్నారి తల్లి హ్యాపీ బర్త్డే. ఇది పొద్దున పొద్దున మార్నింగ్ వెళ్ళేసి కుట్టేశానండి, చాలా నీట్గా వచ్చింది. నన్ను ఇలానే ఆదరిస్తారని అనుకుంటున్నానండి. Thank you, thank you very much అండి.